శ్రీ కళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. Panchangam చాలా గొప్పది. అది సంపదను శుభాన్ని కలిగించేటువంటిది, శత్రువులను తొలగించేటువంటిది, దుస్వప్న దోషాన్ని తొలగించేది, గంగా స్నాన విశేష పుణ్యాన్ని కలిగించేది, గోదానముతో సమానమైన ఫలం ఇస్తుంది, ఆయుర్దాయాన్ని వృద్ధి పొందిస్తుంది, శుభాన్ని కలిగిస్తుంది, సంతానమనే సంపదనిస్తుంది, అనేక సత్కర్మలకు సాధనమైంది. అటువంటి పంచాంగాన్ని వినండి అంటున్నారు. అంటే పంచాంగ శ్రవణం వలన ఇవన్నీ వస్తాయా అని సందేహం వస్తుంది. అంటే ఈ పంచాంగంలో తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఇవన్నీ ఉంటాయి కనుక వీటిలో మంచి వాటిని మంచి కర్మలకు ఉపయోగించినట్టయితే సత్కర్మలు ఫలిస్తాయి. ఆ సత్కర్మలు ఫలించడం ద్వారా పైన చెప్పినటువంటి గుణాలన్నీ కలుగుతాయి, దుష్కర్మలు తొలగుతాయి. ఆ సత్కర్మలు ఆచరించడం వలన దాని ద్వారా శుభం కలుగుతుంది. కనుక ఇది ఆచరణ ద్వారా ప్రయోజనాన్ని కలిగిస్తుంది. కనుక అటువంటి ఆచరింపదగినటువంటి సత్కర్మల గురించి, సత్కర్మల కాలాలను గురించి చెప్తుంది కనుక పంచాంగం అటువంటి గుణాలను కలిగిస్తుంది. ఇది ప్రస్తుతం విశ్వావసునామ సంవత్సరం, చాంద్రమానాన్ని అనుసరించి విశ్వావసునామ సంవత్సరం. మన భారతీయ సంప్రదాయంలో ఇప్పుడు ఈ సృష్టి ప్రారంభమై ఒక కోటి యాభై ఐదు లక్షల యాభై రెండు వేల నూట తొంభై ఐదు కోట్ల ఎనభై యాభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు అయింది అని సంప్రదాయం. ఏమండి ఇంత పెద్ద సంఖ్య ఏమిటండి అంటారా? ఇప్పుడు ఈ ఆంగ్లేయులు ఇంతకు ముందు ఏమని చెప్పేవారంటే వాళ్ళ మత సంప్రదాయాన్ని అనుసరించి క్రీస్తు పూర్వం నాలుగు వేల నాలుగో సంవత్సరంలో సృష్టి అయింది అని చెప్పేవారు. అందుకనే వాళ్ళ పంచాంగాన్ని అనుసరించి, వాళ్ళ క్యాలెండర్ని అనుసరించి మన దేశంలో ఉండేటువంటి చరిత్ర అంతా కుదించేశారు, చూసారా. కానీ వాళ్ళే సైన్స్ అభివృద్ధి పొందిన తర్వాత ఇప్పుడు పదమూడు బిలియన్ల కాలాన్ని వెనక సృష్టి అయింది అంటున్నారు.
పదమూడు బిలియన్ల, ఒక బిలియన్ అంటే వంద కోట్లు, పదమూడు వందల కోట్ల సంవత్సరాల వెనక సృష్టి అయిందంటున్నారు. ఎందుకని? సైన్స్ వలన అంతకాలం తెలిసింది. మరి మన ప్రాచీనులు ఖగోళ శాస్త్రంలో బాగా నిపుణులు. ఇప్పుడు ఇతరులకు ప్రతిరోజు సంకల్పం చెప్పే అలవాటు లేదు. మనకు సంకల్పంలో కాలం చెప్పుకుంటాం. అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూ ద్వీపే అని. ఇప్పుడు ఈ బ్రహ్మ బ్రహ్మగారి యొక్క కాలం రెండు పరార్థాలు, అందులో పరార్థమైంది, రెండో పరార్థంలో ఉన్నాం. ఈ పరార్థం ఈ పదాలని మనకి తెలియవు ఇప్పుడు వాడుకలు గ్రంథంలో ఉన్నాయి, గ్రంథం వలన తెలుస్తుంది. బ్రహ్మగారి ఆయుర్దాయ కాలాన్ని రెండు పరార్థాలు అంటారు. అందులో మొదటి పరార్థమైంది, రెండో పరార్థం ప్రారంభంలో ఉంది కాలం. బ్రహ్మగారి కాలం మన కాలం కంటే చాలా పెద్దది కనుక మన కాలం చిన్న కాలం, మన కాలాన్ని బట్టి బ్రహ్మగారి కాలాన్ని లెక్కిస్తే ఇప్పుడు వచ్చినటువంటి సంవత్సరాలు ఇవి. కనుక ఇంకా సైన్స్ అభివృద్ధి పొందితే ఈ అంకే తెలియవచ్చు, అవకాశం ఉంది. ఏమండి, ఇప్పుడు కలియుగమయ్యి ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. ఇలాంటి యుగాలు పూర్వం ఉండేవి, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం అని. దాని తర్వాత కలియుగం ప్రారంభమై ఇంతకాలమైంది అని. ఇంతకుముందు కలియుగం అయ్యి ఇంతకాలమైంది అనే మాట కూడా తెలిసేది కాదు, అవునో కాదు ఏమిటో అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు కలిశకం ఒకటి ఉంది మనకి గ్రంథాల్లో. ఈ కలిశకం ప్రారంభమైనప్పుడు మహాభారతం ఉంది, దానికి సంబంధించిన శాసనాలు అవన్నీ ఇప్పుడు తెలిసాయి. కనుక ఇది నిజమే, కలిసిన దగ్గర దగ్గర నుంచి కాలం నిజమే అనేది మనకు అర్థమైంది. కలిశకానికి పూర్వం కూడా చాలా కాలం ఉన్నది. కలిశకానికి పూర్వమే మహాభారతం, కలిశకానికి పూర్వమే రామాయణం. అవన్నీ ఆ కాలాలని లెక్క పెడితే బోల్డంత కాలం వస్తుంది. ఇంతకీ చెప్పవచ్చేది ఏమంటే, ఇది మనకి తెలియని అంశమే తప్ప కాదనే అంశం కాదు. ఎందుకని ఐదు క్రీస్తు పూర్వం నాలుగు వేల నాలుగో సంవత్సరం నుంచి పదమూడు పదమూడు బిలియన్ల కాలం వరకు పెరిగింది పూర్వం. మరి అలాగే ఇప్పుడు ఈ ఈ అంకే వరకు కూడా వెళ్ళవచ్చు సైన్స్ ఇంకా పరిశోధనలో ముందుకెడితే. తర్వాత విక్రమార్క శకం ఉంది. విక్రమార్క శక ప్రకారం రెండు వేల ఎనభై రెండవ సంవత్సరం ఇది. శాలివాహన శక ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం. ఇవన్నీ ప్రాచీన కాలంలో మన దేశంలో ఉండేటువంటి శకాలు ఇవి. ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు పాలించడం వల్ల వాళ్ళ శకం వచ్చింది. వాళ్ళ శకపదం శకపదం వాళ్ళు వాడేవాళ్ళు కాదు. వాళ్ళు ఏడి అలాగే బీసీ ఆఫ్టర్ డెత్, క్రీస్తు మరణించిన తర్వాత బిఫోర్ క్రైస్ట్, క్రీస్తుకి పూర్వం అని వాళ్ళు వాడుతుంటారు. కనుక ఆ ఏడీ కాలం లెక్కెడితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రస్తుతం నడుస్తుంది. ఈ కాలంలో మన సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. మన ప్రాంతంలో, ఈ Telugu రాష్ట్రాల ప్రాంతాల్లో విశ్వావసునామ సంవత్సరం చాంద్రమానం వాడతారు. అదే అదే దక్షిణ దేశంలో అంటే తమిళ దేశంలో అయినట్లయితే సౌరమానం వాడతారు. మనం చాంద్రమానం వాడతాం. సౌరమానాన్ని బట్టి కూడా విశ్వావసునామ సంవత్సరమే. వింధ్యకు ఉత్తర ప్రాంతంలో బార్హస్పత్యమానం వాడతారు. దాన్ని అనుసరించి దీన్ని కాళయుక్త నామ సంవత్సరము అని చెప్తారు. కనుక ఈ విశ్వావసునామ సంవత్సరంలో గ్రహరాజ్యంలో ఏ ఆధిపత్యం ఏ గ్రహానికి వచ్చాయని తెలుసుకోవాలి. ఈ గ్రహరాజ్యానికి రాజు మామూలుగా రవి అంటాం. ఇప్పుడు ఈ సంవత్సరం రాజు రవి, అది విశేషం. గ్రహరాజ్యానికి ఎవరు రాజు? ఆయనే ఈ సంవత్సరానికి రాజు. అలాగే మంత్రి చంద్రుడు, సేనాధిపతి శని, సస్యాలు వరి మొదలైనటువంటి వాటికి అధిపతి బుధుడు, ధాన్యాలకు అధిపతి కుజుడు, అలాగే వెలలకు అధిపతి రవి, మేఘాలకు అధిపతి రవి. చాలా ఆధిపత్యాలు తన చేతిలోనే అట్టే పెట్టుకున్నాడు. మన ప్రధానమంత్రుల్లో ముఖ్యమంత్రుల్లో చాలా శాఖలు తమ చేతిలో అట్టే పెట్టుకున్నట్టుగా ఈ మనకు ప్రస్తుతం ఈ రాబోయే విశ్వావసు సంవత్సరానికి రాజైనటువంటి రవి చాలా శాఖలు తన చేతిలోనే అట్టే పెట్టుకున్నాడు. రస పదార్థాలకు అధిపతి శుక్రుడు, ఈ వజ్రాలు మొదలైన రసం లేని పదార్థాలకు బుధుడు. ఇలాగా తొమ్మిది ఆధిపత్యాలు ప్రధానమైనవి. ప్రధానమైన తొమ్మిది ఆధిపత్యాల్లో నాలుగు ఆధిపత్యాలు శుభగ్రహాలకు వచ్చాయి, అది విశేషం. ఇంక ఇవి కాకుండా మొత్తం వీటితో కలిపి మొత్తం ముప్పై ఆధిపత్యాలున్నాయి. ఈ ముప్పై ఆధిపత్యాల్లో మొదటి తొమ్మిది ప్రధానమైన ఆధిపత్యాలు అంటారు, మిగిలిన ఇరవై ఒకటి ఉపనాయకులు అంటారు వాళ్ళని. ఆ ఉపనాయకుల్లో కూడా తొమ్మండుగురే శుభత్వం వచ్చింది. దీన్ని బట్టి ఈ సంవత్సర ఫలం ఎలా ఉంటుంది అని ఆలోచించినట్లయితే మొత్తమే ప్రజలు, ఉద్యోగులు, ప్రభుత్వం, అధిపతులు అందరూ కూడా కొంచెం స్వాతంత్ర్య లక్షణంతో ఉంటారు. ఎవరికి వాళ్ళే వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని చూపించే ధోరణిలో ఉంటారు. అయినప్పటికీ గ్రహరాజైనటువంటి రవే ఈ సంవత్సరానికి అధిపతి కనుక, అలాగే ఆయనకు బాగా సన్నిహితుడైన చంద్రుడు మంత్రి కనుక, ఇద్దరూ మంచి మిత్రులు అవడం వలన పరస్పర సహకారంతో అందరినీ అదుపులో పెట్టి ప్రభుత్వాన్ని నడిపించేటువంటి పరిస్థితి ఉంది. అన్ని రంగాల్లో ఆర్థిక విషయంలో పరస్పర సమన్వయంతో మంచి ప్రణాళికతో పనులు జరగడానికి అవకాశం ఉంది. సేనాధిపతి శని, ఆయనకు మరో పేరు శనైశ్వరుడు, మెల్లగా పెడతాడు, మాంద్యం ఉంది. ఆయన ఆయన ప్రవృత్తి గంభీరంగా ఉంటుంది, చాలా లోతుగా ఉంటుంది, కానీ మెల్లగా నడుస్తాడు. కనుక మరి సేనాపతి మందంగా ఉంటే ఏమవుతుంది? ఈ దొంగలు, మరి అతివాదులు, తీవ్రవాదులు వాళ్ళు కొంచెం మేము ఉన్నాం సుమా అని వాళ్ళ ప్రభావం చూపించడానికి అవకాశం ఉంటుంది. అయినా రవి మహాశక్తివంతుడు కనుక వాటిని అణిచివేసేటువంటి అవకాశం ఉంది. మంత్రి, సేనాపతి, సస్యాధిపతి అంటే వరి ధాన్యాలకు అధిపతి, అర్ఘ్యాల అధిపతి, అర్ఘ్యాలంటే వెలలు, మేఘాలకు అధిపతి, నీరస పదార్థాలకు అధిపతి. మొత్తం చూసినట్లయితే ఈ సంవత్సరం పంటలు బాగానే ఉంటాయి, వర్షాలు బాగానే ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో పంటలకి నష్టం కూడా కలిగే అవకాశం ఉంది అని తెలుస్తుంది అని చెప్పారు. ఇది ఈ సంవత్సర గ్రహ రాజ్యానికి సంబంధించిన ఆధిపత్యాన్ని బట్టి చెప్పినటువంటి ఫలితాలు అన్నమాట.